Welcome to comradetv telugu news channel. ప్రతినిధి ఒంటె రమేష్ చంద్ర పర్కాల్. మహారుద్రయాగ కార్యక్రమానికి సహకరించి మహారుద్రయాగంలో పాల్గొని మహారుద్రయాగానికి సహకరించిన దాత ఈగ రమేష్ లత శివాని త్రిషల్ కుటుంబ సభ్యులు మహారుద్రయాగానికి యాభై వేల రూపాయలు విరాళంగా అందజేశారు. ఈ మహారుద్రయాగానికి సహకరించిన ఈగ రమేష్ లత శివాని త్రిషాల్ వారి కుటుంబ సభ్యులు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ వారిని శాల్వాతో సన్మానిస్తున్న పరకాల శ్రీ భవానీ కుంకుమేశ్వర దేవాలయ కమిటీ చైర్మన్ కొలువూరి రాజేశ్వరరావు. ముందు ముందు భక్తులందరూ ప్రజలందరూ ఆలయ అభివృద్ధి కొరకు దాతలు సహకరించి దేవాలయాన్ని అభివృద్ధి చేసేలా సహకరించాలని ఆలయ కమిటీ చైర్మన్, ఆలయ కమిటీ సభ్యులు ఆయన భక్తులకు ప్రజలను కోరారు. దేవాలయ అభివృద్ధి కొరకు సహకరించాలని, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని, ఈ ప్రాంత ప్రజలందరూ బాగుండాలని కార్తీక మాసం మహారుద్రయాగంలో పాల్గొన్న భక్తులందరికీ పరకాల పట్టణ ప్రజలందరికీ శ్రీ శ్రీ భవానీ కుంకుమేశ్వర దేవాలయం కమిటీ పక్షాన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
రుద్రయాగ సమితి తరఫున శ్రీ కుంకుమేశ్వర దేవాలయ కమిటీ చైర్మన్ రాజేశ్వరరావు మాట్లాడుతున్నా. కామ్రేడ్ టీవీ న్యూస్కు మహారుద్రయాగ సమితి సక్సెస్ అయినందుకు వారు కూడా వారి సేవలు అందించి ప్రజలకు ఇదంతా కూడా ప్రచారం చేసి పెద్ద ఎత్తున చేసినందుకు వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఏదైతే మహారుద్రయాగానికి సపోర్ట్ చేసినటువంటి వాళ్ళందరినీ కూడా మేము గౌరవించుకుంటాము. అందులో భాగంగానే వీరికి అలా ఈగ రమేష్ గారిని మేము సన్మానించుకోవడం, సత్కరించుకోవడం జరిగింది. ఎందుకంటే ఎటువంటి వారు మాకు సాయం చేసిన వాళ్ళందరినీ కూడా గౌరవించుకోవడం మా సాంప్రదాయం. అందులో భాగంగానే వీరిని గౌరవించుకోవడం జరిగింది. వారు యాభై వేల నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. వారిని సన్మానం చేసి చేసుకోవడం జరిగింది. ఇటువంటి కూడా వారు ఇంకా రానున్న రోజులలో కూడా టెంపుల్కు ఎన్నో రకాల వారు సాయం చేస్తారు. భగవంతుడు కూడా వారికి వారి అందు ఉండాలని మేము కోరుతున్నాం.